కొడంగల్ అభివృద్ధి కోసం కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కొడంగల్, వికారాబాద్, నారాయణపేటని కలిపి కడ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వికారాబాద్ కేంద్రంగా కడ పనిచేస్తుందంటూ ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కోసం స్పెషల్ ఆఫీసర్స్ ని ప్రభుత్వం నియమించింది. వికారాబాద్ కలెక్టర్ను కడ ఇన్ఛార్జిగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొడంగల్ అభివృద్ధి కోసం కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కొడంగల్, వికారాబాద్, నారాయణపేటని కలిపి కడ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వికారాబాద్ కేంద్రంగా కడ పనిచేస్తుందంటూ ప్రభుత్వం ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కోసం స్పెషల్ ఆఫీసర్స్ ని ప్రభుత్వం నియమించింది. వికారాబాద్ కలెక్టర్ను కడ ఇన్ఛార్జిగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొడంగల్ అభివృద్ధి కోసం కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
ఝాన్సీ, కొడంగల్ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా CM Revanth రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ కొడంగల్ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా డెవలప్మెంట్ అథారిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి కొడంగల్ అభివృద్ధి, కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కడాగా దీన్ని ఏర్పాటు చేసింది. దీంట్లో కొడంగల్, వికారాబాద్, నారాయణపేట్ ఈ మూడు కాన్స్టిట్యున్సీలకు దీని కడా పరిధిలోకి వస్తాయి. వికారాబాద్ కేంద్రంగా ఈ కడా పనిచేస్తుంది. దాంతోపాటు కొడంగల్ ఈ మూడు కాన్స్టిట్యున్సీల పరిధిలో డెవలప్మెంట్ కార్యక్రమాలు అనుకోండి, అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు అనుకోండి, ఒక ప్రత్యేక ఏర్పాటు అని దీన్ని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ సంబంధించి అనుకోండి, ఇట్లా దీనికి ఒక ప్రత్యేకతతో కడా ఏర్పాటుతో ఈ అభివృద్ధి మరింత వేగంగా ఉండే విధంగా ప్రభుత్వం ఒక ప్రత్యేక దృష్టితో ఈ కడాను ఏర్పాటు చేసిందని భావించవచ్చు. దీనికి వికారాబాద్ కలెక్టర్ కడా ఇన్ఛార్జిగా నియమిస్తూ కొద్దిసేపటి ప్రభుత్వం కూడా ఉత్తర్వులు చేసింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంతో పాటు దానికి ఆ పక్కనే ఉన్న నారాయణపేట, అదేవిధంగా వికారాబాద్ మూడు కాన్స్టిట్యున్సీలు కలుపుకొని ఈ కడా ఏర్పాటైంది. కడాలో అభివృద్ధి అన్నది చాలా స్పీడ్ గా ఉండే అవకాశం ఉంటుంది. ఒక ప్రత్యేకంగా దీనికి ఒక వ్యవస్థ కడా ఏర్పాటు అథారిటీ ఏర్పాటు చేయడంతో ఈ అథారిటీకి కలెక్టర్ ఇన్ఛార్జ్ గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు చేసింది. కడా అన్నది ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారి ఈ ఏర్పాటు అని చెప్పవచ్చు. గతంలో ఇక్కడ ఈ ఏర్పాటు లేదు కాబట్టి ఇప్పుడు కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కడాను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది.
అలాగే కొండల, అసలు ఏంటి KADA ఏం చేస్తుంది, ఎవరెవరు ఇందులో ఉంటారు, అప్డేట్స్ ఏంటి?
కలెక్టర్ ఇన్ఛార్జ్ గా మొత్తం పర్యవేక్షణ అంతా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉంటుంది. గతంలో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏ విధంగా ఉంటుందో ఒక స్పెషల్ బడ్జెట్ అలికేషన్స్ అనుకోండి, డెవలప్మెంట్ కు సంబంధించిన ఆస్పెక్ట్స్ లో కొంత స్వతంత్రంగా వ్యవహరించే వ్యవహారం ఉంటుంది. కాబట్టి ఈ ఏర్పాట్లు అన్నవి గతంలో ఎక్కడైతే ఇప్పుడు హైదరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ కూడా, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా ఈ విధంగానే కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీగా ఏర్పాటు చేశారు. అంటే అభివృద్ధి కార్యక్రమాలకి అనుకోండి, అక్కడ జరిగే ప్రోగ్రామ్ సంబంధించి కూడా పూర్తిగా కలెక్టర్ ఇన్ఛార్జ్ గా ఉంటారు. దీనికి సంబంధించి మరింత స్పీడప్ గా అంటే డెవలప్మెంట్ కార్యక్రమాలకు తీసుకోవడంతో పాటు నిధులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొంత స్పెషలైజేషన్ గా ఈ వ్యవస్థ ఉంటుంది. కాబట్టి దీనికోసమని ప్రత్యేకంగా ఈ కడాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కేంద్రంగా ఈ కడా ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రిగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి మరింత అభివృద్ధి చేసేందుకే ఈ కడా ఏర్పాటు చేశామని చెప్పి అధికార వర్గాలు చెప్తున్నాయి.
Okay, right, thank you Kondal.